ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
సార్ మీ పేరు?
ప్రకాష్.
ఏం చేస్తుంటారండి?
నేను ఫోటోగ్రఫీ చేస్తాను.
ఫోటోగ్రఫీ. సార్ రీసెంట్గా ఎలక్షన్ జరిగాయి కదా, ఓటు వేశారా?
వేసాను.
సార్, ఎట్లా జరిగింది అనుకుంటున్నారు? పోలింగ్ ఏమో చాలా ఎక్కువ మంది వేశారు ఓట్లు, ఈసారి రికార్డ్ బ్రేక్ చేశారు. సార్, ఏ పార్టీకి అవకాశం ఉందనుకుంటున్నారు పోలింగ్?
వైసీపీగా ఉంది.
వైసీపీకి. ఎందుకు వైసీపీకి ఉందనుకుంటున్నారు?
పాలన బాగుంది, రేషన్ కార్డు నుంచి అన్నీ బాగా చేసింది, సక్రమంగా చేసింది, అన్నీ బాగున్నాయి. వైసీపీ వస్తుందని అనుకుంటున్నాం, వైసీపీ వస్తుంది.
వైసీపీ. అక్కడ చంద్రబాబు కుప్పంలో ఓడిపోతాడనేసి కొంత ప్రచారం జరుగుతుంది, కుప్పంలో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే అక్కడ మెజారిటీ మాత్రం ఈసారి వైసీపీ అంటున్నారు, మరి అది వైసీపీ అనుకుంటున్నాం మేము కూడా.
పార్టీ అధ్యక్షుడు ఆయన, ఆయన ఓడిపోతాడు ఎక్కడైనా? కుప్పం కంచుకోట కదా, ఆయన ఎప్పటి నుండో గెలుస్తూనే వస్తున్నాడు.
పాలన చూసుకోవాలి కదా, పాలన చూసుకుని దాన్ని బట్టి వెళ్ళాలి. పాలన అయితే ఈసారి జగన్దే అంటున్నారు, దాన్ని బట్టి మనం వైసీపీకే ఇస్తున్నాం. మనం
పిఠాపురం విషయానికి వస్తే
వంగా గీత గారు పక్కా.
లక్ష లక్షకు పైగా మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడు పిఠాపురంలో, అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు అని చెప్తున్నారు.
ఆర్టిస్టులు అందరూ అది ఆర్టిస్టులు అందరూ తీసుకొచ్చి పెట్టారు కదా, మరి గెలిచేది న్యాయపరంగా వెళ్ళాలి కాబట్టి వచ్చేది వంగా గీత. ఆమె అక్కడే ఉండే స్థానికురాలు కాబట్టి వంగా గీతే వస్తుంది.
అంటే ఆయన రెండు సార్లు ఓడిపోయి ఉన్నాడు కదా, సో కొంత సానుభూతి కూడా ఉంటుంది ఈసారి పవన్ కళ్యాణ్ ఎలా అయినా సరే అసెంబ్లీకి పంపించాలి అది ఇది అని చెప్పి.
సానుభూతి ఉన్న ప్రజలకు మంచి చేయాలి కదండి. ప్రజలకు మంచి చేయాలంటే అక్కడ ఒక స్థానికురాలు ఉండాలి, పరిపాలన చూడాలి. పరిపాలన వేరే, సినీ ఫీల్డ్ వేరే. అంటే నేను పవన్ కళ్యాణ్ అభిమానినే, కానీ నాకు వైసీపీ అంటే పాలన.
అంటే మీరు పవన్ కళ్యాణ్ అభిమానా మీరు?
పవన్ కళ్యాణ్ అభిమాని, పక్కా అభిమాని.
ఈసారి కూడా రెండు సార్లు ఓడిపోయాడు మీ అభిమాన హీరో, సార్ ఈసారి కూడా గెలవాలని కోరుకోవట్లేదు ఒక ఫ్యాన్ అయ్యుండి మీరు?
అంటే ఆయన అభిమానం వేరే, రాజకీయం వేరేగా. అభిమానం అభిమానమే, రాజకీయం రాజకీయమే. రాజకీయం పాలన చూడాలి, మన ప్రజలకు మేలు చేసే వాళ్ళు ఎవరు చేస్తారో వాళ్ళని చూసుకోవాలి. ఆ ప్రకారం నేను వెళ్తున్నాను అనుకుంటున్నాను.
అంటే ఓవరాల్గా మీరు వైసీపీ వస్తుందంటారు మీరు?
కానీ వస్తుంది, వందకి ప్రజలు వందకే వస్తుంది.
లేదు వైసీపీ ఓడిపోబోతుంది, సర్వేలన్నీ కూడా కూటమి వైపే ఉన్నాయి, సో అందుకే జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర వదిలి లండన్ పారిపోయాడని చెప్తున్నారు.
అదంతా మీకు తెలియదు ఏముంది, ఒక మాట వంద మాటలు కలుపుతారు. కానీ వచ్చేది జగనే. కానీ వెయిట్ చేస్తున్నారు, ఎంత హడావుడి చేసినా జగన్ గారు నిదానంగా చూస్తారు, వచ్చేది జగన్ గారు పక్కా.
అంటే ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు, పొరపాటున ఇంకోసారి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని మరో శ్రీలంక కింద మార్చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అనేసి అయితే టీడీపీ అంటే కూటమి వాళ్ళు అంటున్నారు.
కరోనాలో ఏమయ్యారు సార్ వీళ్ళంతా? రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, ఎవరు వచ్చి చేశారు? ఎవరు గారు ఇంట్లో ఉన్నారు, మరి వాలంటీర్లే వచ్చి చేసింది, ప్రతి ఇంటికి వచ్చి చూసింది కరోనాలో వీళ్ళే. మరి ఏ గవర్నమెంట్ రాలేదు కాబట్టి టైంలో పైన మోడీ గారు, కిందేమో జగన్ గారు చూశారు. కరోనా అది కూడా చూసుకోవాలిగా మనం.
సార్ ఏమనిపిస్తుంది ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉందనిపిస్తుంది మీకు?
మాకైతే బాగానే ఉంది సార్. డెవలప్మెంట్ అయితే ఒకేసారి రాదు, టైం పట్టిద్ది, కానీ బాగానే ఉంది. ఇంకా ఒకసారి అవకాశం ఇస్తే ఇంకా బాగా వస్తుంది, వచ్చేసింది కూడా అవకాశం.
అంటే సంక్షేమ పథకాలు పెట్టి సోమరిపోతులు చేస్తాడని చెప్తున్నారు కదా,
ప్రజలందరూ కొద్దిగా ఆర్థిక పరిస్థితి బాగాలేదు సార్, అందరూ కొద్దిగా కోలుకోవడానికి ఇది ఒక చేయూత. ఒక మనిషి చేయూత ఇవ్వాలంటే ఎవరికి సహాయం చేయాలి, అది ఇచ్చింది జగన్ గారు. ఆ అవకాశం ఉపయోగించుకున్నారు
అంటే ఈసారి కూడా అంటే చంద్రబాబు కూడా చాలా సంక్షేమ పథకాలు పెట్టాడు. ఈ వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఈ సంక్షేమ పథకాలన్నీ కంటిన్యూ చేస్తాను, జగన్ ఇచ్చిన దానికన్నా ఎక్కువ డబ్బులు ఇస్తా అని చెప్తున్నాడు. మరి
ఇది కాపీ పేస్ట్ సార్. ఇప్పుడు జగన్ ఆల్రెడీ పెట్టారు కాబట్టి ఇది కాపీ పేస్ట్. మరి అది అయినా ముందు చేస్తుంటే వచ్చేదేగా, మరి ఈయనకే వచ్చేదిగా, ముందు ఎందుకు రాలా? జగన్ గారు పెట్టారు కాబట్టి ఆలోచించి జ్ఞానంతో చేశారు ఈయన.
అంటే ఇప్పుడు మహిళలంతా కూడా చంద్రబాబు వైపు వెళ్ళే అవకాశం లేదా? ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పదిహేను వందలు అకౌంట్ పదిహేను వందలు వేస్తా అంటున్నాడు మహిళల అకౌంట్లో పద్దెనిమిది వందలు దాటిన వాళ్ళకి. సో వీళ్ళంతా జగన్ కాదని చెప్పి చంద్రబాబు వైపు వెళ్ళరా?
నమ్మాలిగా సార్, మాటలు నమ్మాలిగా.
నమ్మరా చంద్రబాబు మాటలు?
అయిపోయింది.